తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలతో రాష్ట్రంలోని పలు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈ క్రమంలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో Peddavagu ప్రాజెక్టు భారీగా వరద వస్తుంది. భారీగా వస్తున్న ఇన్ఫ్లోతో ప్రాజెక్టు ఓవర్ఫ్లో అవుతుంది. దీంతో అధికారులు గేట్లు ఎత్తి వరద నీటిని కిందికి వదులుతున్నారు. ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో దిగువ భాగంలో ఒక్కసారిగా నీటి ప్రవాహం పెరిగింది. 3 గేట్లు ఎత్తినప్పటికీ కట్టపై నుంచి వరద ఉప్పొంగింది. వరద ప్రవాహానికి అశ్వారావుపేట మండలం నారాయణపురం గ్రామం సమీపంలోని కట్టమైసమ్మ ఆలయ సమీపంలోని కట్ట తెగిపోయింది. దీంతో ఒక్కసారిగా వచ్చిన వరదలో కట్టమైసమ్మ ఆలయం మునిగిపోయింది. అదే సమయంలో రోడ్డుపై వెళ్తున్న 5 కార్లు, 4 ఆటోలు, 10 బైకులు వరదలో చిక్కుకోగా మొత్తం 30 మందికి పైగా కట్టమైసమ్మ గుడి దగ్గర బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు కాపాడుకునేందుకు ప్రయత్నాలు చేశారు. అయితే వరదలో చిక్కుకున్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోని వేలేరుపాడు మండలానికి చెందిన వారిగా గుర్తించారు. ఇందులో పలువురు మహిళలు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. అయితే అందులో కొంతమంది చెట్లెక్కి ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ప్రవాహం చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి.
వీడియో తీస్తున్నారు, ఫోన్ చేయండి.
హాయ్, లిఫ్ట్ చేస్తున్నారు, లిఫ్ట్ చేస్తున్నారు.
వీడియో తీసి పెట్టమంటున్నారు అందరిని.
ఏం మరి తెలియదండి, ఎంత సేపు వస్తుందో తెలియదు.